సెలబ్రిటీలు అందరూ ఒకటి కామన్ మ్యాన్స్ని వేరు చేస్తున్నారు అని వాళ్ళే పాయింట్ రేజ్ చేస్తున్నారు. నిన్న లైవ్ చూసిన వాళ్ళకైతే ఆ పెయింట్ది అది టాస్క్ చూస్తే ఎవరికన్నా అర్థమవుతుంది ఎవరెవరు ఉన్నారో. సో వీళ్ళు ఈ రకంగా చేస్తున్నారు కావాలని రీతు చౌదరి అయితే టార్గెట్ చేసింది, టార్గెట్ చేసి తను అలా చేసిందని నాకైతే అనిపించింది. నాకే కాదు అందరికీ అదే అనిపించింది. సంచాలకుగా ఫెయిల్ అయిందని నా దృష్టిలో నేను అనుకుంటున్నాను. సో తను సంచాలకుగా ఫెయిల్ అయింది. ఈ విషయం ఏమైనా నాగార్జున గారు సాటర్డే మాట్లాడితే మనం అప్పుడు చూద్దాం, లేదు అంటే ఇంకింతే. కామన్ మ్యాన్స్ మీద ఉన్న రెస్పెక్ట్ కొంచెం కొంచెం అనేది ఇంకా అది కూడా పోతుంది చివరికి వచ్చేసరికి. వాళ్ళు చేసే బిహేవియర్, వాళ్ళు చేసే పద్ధతి, వాళ్ళు చేసే మాటలు బట్టి నాకైతే ఏం నచ్చట్లేదు. ప్రతి సీజన్లో కొంచెం కామనర్స్ అంటే మనకు కొంచెం రెస్పెక్ట్ ఉంటుంది, వాళ్ళని గెలిపించాలని మనం కొంచెం మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఈసారి అయితే అట్లా లేదు, ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ మైండ్లో మట్టి ఉందో మరి ఏముందో తెలియట్లేదు. కొన్ని లాజిక్గా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారు కానీ అది లాజిక్ లేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఒకసారి ఒక పాయింట్ మాట్లాడుతున్నారు, ఇక్కడ ఒకసారి ఒక మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి మనకు అర్థమైపోతుంది వాళ్ళు వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు ఏంటి అనేది. సో అదైతే వాళ్ళకి అర్థం కావట్లేదని నాకు అనిపిస్తుంది.